హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీకు ఒక చిన్న క్వశ్చన్ అండి. లైఫ్లో మీరు ఎవరినైనా ప్రేమించారా? ఒకవేళ ప్రేమిస్తే లవ్ ఫెయిల్యూర్ అంటే ఏంటో తెలుస్తుంది. అలాగే ప్రేమలో విఫలం కాకుండా సఫలం అవుతే, అంటే ప్రేమించిన వాళ్ళని వివాహం చేసుకుంటే అందులో మాధుర్యం ఏంటో తెలుస్తుంది, తీపి జ్ఞాపకాలు ఏంటో తెలుస్తాయి. పాత తరం అవనివ్వండి, కొత్త తరం అవనివ్వండి, ప్రేమ గురించి అడిగితే వారి అభిప్రాయాలు ఎన్నెన్నో డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ప్రేమ ఉన్నది రెండు అక్షరాలే అయినా ఆ మాట వింటేనే ఒళ్ళు పులకరించిపోద్ది. ప్రేమ ఒక బ్యూటిఫుల్ వర్డ్ మాట. ఈ మాట చెవుల్లోకి వెళ్తేనే అదొక నాదస్వరంలాగా వినిపిస్తుంది. ప్రేమ అంటేనే ఒక ఎమోషనల్ కనెక్ట్ మాట. దీనికి కనెక్ట్ అవ్వని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కానీ లవ్ ఫెయిల్యూర్స్ ఎందుకు జరుగుతున్నాయి ఈ కాలంలో? అసలు ఆ లవ్ అనేది జెన్యున్గా ఉందా? ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ప్రేమకి ఇచ్చే విలువేంటి? వాళ్ళ లైఫ్లో ప్రేమకున్న స్థానం ఏంటి? అది మనం మాట్లాడుకుందామండి. నిజంగా ఒక అద్భుతమైన ఎమోషన్ని కనెక్ట్ చేస్తుందన్నమాట లవ్. లవ్ అంటేనే ఒక మాయ, ఒక మత్తు. లవ్ అనే మాట మన చెవిన పడితే చాలండి, పాత కొత్త జనరేషన్ వాళ్ళు వెంటనే వాళ్ళు ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోతారు. ఎవరి లైఫ్లో జరిగిన వారి జ్ఞాపకాలని, ప్రేమ కథల్ని, వారి ప్రేయసి ప్రియుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఒక్క క్షణం అలా స్తంభించిపోతారు. వారి యవ్వనంలోకి మనసు పరిగెడుతుందన్నమాట. కాసేపు నిజాలు మాట్లాడుకోవాలంటేనండి అందరి లైఫ్లో లవ్ ఉంటుంది, కానీ అది అందరూ బయట పెట్టరు. ఊరుకోండి మేడం, మీరు ఏం చెప్తున్నారు, అసలు లవ్ ఎక్కడుంది? ఎప్పుడో క్రీస్తు పూర్వం పురాతన రోజుల్లో ఉందేమో, అసలు ప్రేమకి ఎక్కడ విలువ ఉంది ఈ రోజుల్లో? అసలు నిజంగా ప్రేమ ఉందా, అది జెన్యున్గా ఉందా అని మీరు నన్ను క్వశ్చన్ వేయచ్చు. ఏ రోజుల్లో అయినా సరే లవ్ ఉంటుందండి. కాకపోతే అది ఎవరు ఎలా తీసుకుంటారు, అంటే ఎలా రిసీవ్ చేసుకుంటారు, దాని మీద మీకున్న నమ్మకం ఏంటి, మీ ప్రవర్తనలో తేడా ఏంటి. ఏ రోజులైనా ఒకటే, ఇప్పుడు అదే అన్నం తింటున్నాం, అది మంచినీళ్ళు తాగుతున్నాం, అలాగే కొన్ని పనులు యాదృచ్ఛికంగా చేస్తూనే ఉన్నాం, అంతే కదా. ఏ రోజుల్లో అన్నా లవ్ ఉంటుంది, కానీ మీరిచ్చే ప్రయారిటీ ఏంటి, మీరిచ్చే విలువలు ఏంటి, మీ నమ్మకం ఏంటి, అలాగే మీ బిహేవియర్ ఏంటి, మీ టైము ఎంతవరకు దేని మీద పెడుతున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, అదేనండి నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది ఏ రిలేషన్ అయినా సరే.
ఆ ప్రేమానుభూతులు ఎలా నెమరు వేసుకుంటారు అంటే ఆయా సందర్భం బట్టి, ఆయా ప్రదేశం బట్టి ఆ జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉంటారు. ఇంకా ఆ స్మెల్ బట్టి కూడా ఉంటుందండి. లేకపోతే అక్కడి వ్యక్తుల్ని కలిసినప్పుడు కూడా మరుపురాని మధుర క్షణాలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ జ్ఞాపకాలని నెమరు వేసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. పాత తరం వాళ్ళు ఈ రకంగా ఉండేవారు. ఒక ఇరవై ఐదేళ్ళ కిందట చూసుకుంటే చాలా జెన్యున్ ప్రేమ ఉండేదండి. వాళ్ళకి స్వార్థం ఉండేది కాదు. ప్రేమ కోసం చచ్చేవారు లేదా చంపేవారు. అంత ఘాటుగా ప్రేమించేవారు. అంటే నమ్మకం. ఆ ప్రేమలో అసలు కల్తీయే ఉండేది కాదండి. అసలు ఈ జన్మకి ఇది చాలరా బాబు అనుకుని తృప్తి పడేవారు అన్నమాట. మరి ఈనాటి యువత దేని మీద పరిగెడుతుంది అంటే, దేనికోసం ఉరకలు పెడుతుంది అంటే డబ్బు కోసం. దూరపు కొండల నునుపు ఏదో చేయాలి తాపత్రయం, ఎంజాయ్మెంట్ కోసం పరుగులు పెడుతుంది. ప్రేమ అన్నది వాళ్ళకి తెలియదండి. అంటే తల్లిదండ్రులనే వాళ్ళు ప్రేమించట్లేదు. ప్రేమలో చాలా రకాలు ఉంటాయి కదా, మీకు తెలుసు. తోడబుట్టిన వాళ్ళని ప్రేమించట్లేదు. అలాగే ఫ్రెండ్స్ని కూడా వాడుకొని వదిలేస్తున్నారు. ఇంకా సహధర్మచారిణిని ప్రేమించట్లేదు. అలాగే భార్య కూడా భర్తని ప్రేమించట్లేదు. తల్లిదండ్రులు పిల్లల్ని కూడా ప్రేమించని కాలం కూడా వచ్చేసింది. అంటే ఇష్టపడకుండా అందులోనూ స్వార్థం చూపిస్తున్నారు, కల్తీ చూపిస్తున్నారు అన్నమాట. ఇంకెక్కడ ఉంటుంది ప్రేమ? మరి లవ్ ఫెయిల్యూర్ అన్నది ఒకప్పుడు మాట మేడం, ఇప్పుడేంటి అసలు లవ్ ఎక్కడుంది, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అంటున్నారు. అంటే ప్రేమ జెన్యున్గా లేదని తెలుసు, చచ్చిపోయిందని తెలుసు, ఈ తరం వారికి దాని విలువ తెలియదని తెలుసు. కానీ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని అడగొచ్చు. ఎందుకు మాట్లాడుతున్నానంటే మునుపటి రోజుల్లో లాగా ప్రేమ, ఎమోషన్స్ మనిషికి లేకపోతే ఒక మృగంగా తయారవుతారు, ఒక వింత జీవిగా మారతారన్నమాట. నిన్న నేను ఒక వీడియో చేశాను, మీ అందరికీ తెలుసు. ఆడవారి పరిస్థితి ఏంటి, మగవాళ్ళు సింగిల్గా ఉండిపోతే అని చేశాను. దానికి కూడా చాలా ఆలోచన మీదే నేను మాట్లాడటం జరిగింది. ఆడవాళ్ళే పెళ్ళిళ్ళు వద్దంటున్నారు కదా, మగవాళ్ళు అంటేనే మాకు వద్దంటున్నారు, మీరేంటి కొత్తగా చెప్తారు మగవాళ్ళు సింగిల్గా ఉండిపోతారని నన్ను అడుగుతున్నారు. ఇది సృష్టి వినాశనానికే దారితీస్తుంది కదా. నీకు ఆకలేస్తుంది, అలిగేవు, అన్నం వద్దు వద్దు అని అంటే నువ్వు మార్చుకొని ఎన్ని రోజులు ఉంటావు? వారం ఉంటావా, ఒక రోజు ఉంటావా, రెండు రోజులు ఉంటావా? చచ్చి ఊరుకుంటావు. నిన్ను బ బ్రతిమిలాడి అన్నం పెడతారు కదా.
నీ తల్లిదండ్రులు. అలాగే ఇది కూడా అంతే. పిల్లలకి ఎలా తప్పొప్పులు చెప్తామో అంటే జనరేషన్స్ బట్టి ఇప్పుడు రిలేషన్స్ దెబ్బతింటున్నాయి. మనం ప్రతిదీ నాకెందుకు అని వదిలేస్తే ఎలాగా? ప్రేమ ఎమోషన్స్ లేనప్పుడు ముందుకి జీవితాలు వెళ్ళవు. అలాగే అమ్మాయిలు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోము, మేము ఇలాగే ఉండిపోతాము అచ్చోసిన ఆంబోతుల్లాగా, అబ్బాయిలు కూడా మేము సింగిల్గా ఉండిపోతాము ఇలా బ్రహ్మచారుల్లాగా అంటే అసలు సొసైటీ ఏమైపోద్ది, సృష్టి ఏమైపోద్ది? ఇలాగనంటే మళ్ళీ ఇంకో మాట అంటున్నారన్నమాట, అక్కడ ఒక బూతు. ఇక్కడ ముందు ముందు వచ్చే జనరేషన్స్కి ఏమవుతుంది అంటే పిల్లలంటూ భారతదేశంలో యంగ్ పీపుల్స్ అంటూ ఉండరన్నమాట. యువత నశించిపోద్ది, అందరూ ముసలివారే ఉంటారు, జనాభా తగ్గుదల మొదలు పెడుతూ ఉంటుంది. అందుకనే మన గవర్నమెంట్ కూడా ముగ్గురు ముగ్గురు పిల్లల్ని కనమని చెప్తుంది. కానీ ఆడవాళ్ళు కుదురు లేనప్పుడు, పెళ్ళాలే రాచి రంపాన పెడుతున్నప్పుడు, హింసిస్తున్నప్పుడు మేము ఎలా సర్దుకోమని చెప్పి మగవాళ్ళు అంటున్నారు. ఒకప్పుడు అదే మగవాడు ఎన్నో చిత్రహింసలు పెట్టినా ఆడది భరించింది. కానీ ఇప్పుడు మగవాడు భరించటానికి కుదరదు అంటున్నాడు. ఎందుకు అంటే ఆడవాళ్ళలో బరి తెగింపు, అక్రమ సంబంధాలు, అలాగే ఒక రాక్షసిలాగా రక్కసిలాగా ప్రవర్తిస్తున్నారు. ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని ఎంత చండాలం చేసుకున్న ఆడవాళ్ళని వీళ్ళు స్వీకరించరు అంటున్నారు అన్నమాట. అంటే ఏమైనా ఎక్కువ మాట్లాడితే నరుకుతున్నారు. కోర్టులు ఫోర్ నైంటీ ఎయిట్ చట్టం, దీని ద్వారా విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. మగవాణ్ణి కోర్టు చుట్టూ తిప్పిచ్చేసేస్తున్నారు. ఇదేనండి కామెంట్స్లో వచ్చినవన్నీ. ఇదంతా నిజాలు. ఇప్పుడు కూడా అంతే, ప్రేమ ఎందుకు అనుకోటకు లేదు. ప్రేమ ఉంటేనే తల్లి తండ్రి, భార్య భర్త, అలాగే ఏ రిలేషన్ అన్నా పదిలంగా ఉంటుందని నా అభిప్రాయం అన్నమాట. అందుకనే పాత రోజుల్లాగే మళ్ళీ ఉందామని చెప్తున్నాను నేను. మరి ఇప్పటి యువతి యువకుల ప్రేమకి మకిలి పట్టి కిలుము పట్టి తుప్పట్టిపోయిందన్నమాట. తుప్పటిపోయి గీక్కునే పరిస్థితి వచ్చేసింది. అందుకనే సంబంధాలన్నీ ముక్కలు చక్కలైపోతున్నాయి. ఇంకా ముందు ముందు పిల్లల సంగతి ఏంటా అంటే అయ్యో బాబోయ్, అసలు ఊహించలేమండి. ఇటువంటి రోజులు వస్తాయని నేను ఎప్పుడు అనుకోలే. రోజులు మారుతూ ఉంటాయని తెలుసు, కానీ ఇలా ఘోర ఘోరాలు జరుగుతాయని, సంబంధాలు తెగిపోతాయని, ఇలా జనరేషన్కి జనరేషన్కి ఇంత పెద్ద మార్పు యుగంలా వస్తుందని, అలాగే ఏ రిలేషను పదిలంగా ఉండదని నాకు అస్సలు తెలీదు, నేను ఊహించలేదు. మరి ఇప్పుడు ప్రేమ ఎలా ఉందో మీకు తెలుసు కదా. వారానికి ఒక బాయ్ ఫ్రెండ్, అలాగే నెలకో గర్ల్ ఫ్రెండ్ అబ్బాయిలైతే, రోజుకో అబద్ధం, పూటకో అవసరం, ఇలాగా విచ్చలవిడిగా తయారయ్యి సిగ్గు శరం లేకుండా బతుకుతున్నారన్నమాట. మరి ఇటువంటి లైఫ్ బ్రతకడం కన్నా ఏట్లోనో కాట్లోనో పడి చావటం మంచిదని నా ఉద్దేశం అన్నమాట. అంటే విలువలు చచ్చిపోయి ముందు తరాలకి చెప్పడమేమో కానీ మనిషి పుటక ఎంత విలువైనది, అమూల్యమైనది. మానవ జన్మ ఎత్తామంటే ఏదో ఒకటి సాధించాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ లైఫ్ మీరే చక్క పెట్టుకోలేనప్పుడు ఇంకెవరి లైఫ్ చక్కబెడతారు? మిమ్మల్ని చూసి నీ పక్కనోడో, నీ ఫ్యామిలీలో వాడో, లేకపోతే ముందు తరం వాడో ఏం నేర్చుకుంటాడు? ఒక్కసారి ఆలోచించండి. ప్రేమ అన్నది మనిషికి చాలా అవసరం. అది అబ్బాయి అమ్మాయి ప్రేమే అనట్లేదు. గుండె నిండా ప్రేమ పెట్టుకున్న మనిషి ఒక రకంగా ఉంటాడు. అలాగే స్వార్థం, అవసరం, కక్ష, కుళ్ళు ఇటువంటివి పెట్టుకున్న మనిషి ఎంతో డేంజరస్ మనిషి మాట. సమాజాన్ని నాశనం చేస్తాడు, కుటుంబాన్ని నాశనం చేస్తూ ఉంటాడన్నమాట. పాతతరం ప్రేమలో స్వార్థం ఉండేది కాదండి, కల్తీ లేకుండా బతికేవారు. అలాగే ప్రేమతో పాటు వాళ్ళ ఫ్యామిలీని కూడా వదలకుండా తీసుకొచ్చుకునేవారు. ఏ రోజుకన్నా కలుస్తామని దృఢమైన నమ్మకంతో ఉండేవారు. ఒక్క క్షణం ఇద్దరిలో ఎవరు కనిపించకపోయినా లవర్స్లో వాళ్ళు వాళ్ళకి ఆ రోజు రాత్రి నిద్ర పట్టేది కాదు. గుండె కొట్టుకోవాల్సిన తీరు కన్నా ఇంకా ఎక్కువ శాతం గట్టిగా కొట్టుకునేదన్నమాట. కానీ ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు? మరి లవ్ ఫెయిల్యూర్ ఎందుకు అవ్వదు మీరు చెప్పండి. ఇప్పుడు పిల్లలు ఇరవై నాలుగు గంటలు ఫోన్లే మాట్లాడుతున్నారు. అంటే ఉండాల్సిన దానికన్నా చాలా ఎక్కువగా ఫోన్లు మాట్లాడటం, అస్తమానం ఆ ఇరువురు కలవటం, కలిసి తిరగటం, కలిసి సినిమాలు, షికార్లు, పార్కులు, ఇంకా డేటింగ్లని, లివింగ్ రిలేషన్లని, ఇంక చెప్పాలంటే సెక్స్ చేయటం, ఇవన్నీ ఉన్నప్పుడు ప్రేమ విలువ ఎలా తెలుస్తుంది? అక్కడ అవసరమే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మితంగా ఉండాలని నేను నా అన్ని వీడియోల్లో చెప్తానమాట. ప్రేమ అవనివ్వండి, స్నేహం అవనివ్వండి, అలాగే ఏ అవసరం అవనివ్వండి, ఏదైనా సరే, ఏ రిలేషన్ అయినా సరే చాలా మితంగా ఉండాలి. అప్పుడే దానికి విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, దాని అవసరం మనకి తెలిసి వస్తుంది. కానీ ఇప్పుడు పిల్లల్ని చెడగొట్టేది, ప్రేమ లేకుండా ఉండేది కేవలం ఒకటే ఒక్కటి, మన టెక్నాలజీ, ఫోన్లు అన్నీ వాళ్ళకి అవసరాలు తీర్చేయటం. అందుకనే వారికి తల్లిదండ్రుల విలువ కూడా తెలియట్లేదండి. ఇదివరకు రోజుల్లో ప్రేమలో ఎంత జెన్యునిటీ ఉన్నా, స్వార్థం లేకుండా వారు ఒకరి కోసం ఒకరు ప్రాణం పెట్టుకున్నా కూడా వాళ్ళ దగ్గర అవ్వలేకపోయేవారండి. ఎన్నో కారణాల వల్ల విడిపోతూనే ప్రేమ జంటలు వస్తూ ఉండేవి. ఫ్యామిలీలో ఒప్పుకునేవారు కాదు, వాడి కులం అడ్డొచ్చేది, వాడి ఆస్తిపాస్తులు అడ్డొచ్చేవి, అలాగే వాడి చదువు అడ్డొచ్చేది, పరపతి అడ్డొచ్చేది.
అందుకనే చాలా మట్టుకి లవ్ ఫెయిల్యూర్లు జరిగేవన్నమాట. అది మన చేతుల్లో విషయం, చేతుల్లో లేని విషయం. కానీ ఇప్పుడు తరానికి ప్రేమ అవనివ్వండి, చదువు అవనివ్వండి, వాళ్ళ భవిష్యత్తు అవనివ్వండి, ఎన్నో ఫెసిలిటీస్ వచ్చినాయి, వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ప్రతిదీ వాళ్ళ కంట్రోల్లో కంట్రోల్లోనే ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు కాలదనుకుంటున్నారు అంటే, నేను ప్రేమించేయండి, పెళ్ళిళ్ళు చేసుకోండి అని కాదు నేను చెప్పేది. మీకు అన్ని అవసరాలు మీకు కాళ్ళ దగ్గరికి వస్తున్నాయి. అవి వచ్చినప్పుడు మీరు చాలా ముందు తరంలో ఉన్నారు, అవసరాలన్నీ తీర్చుకోవచ్చు, ఏది మీకు లోటు లేకుండా ఉందన్నమాట. అలాగుంది ఈ జనరేషన్. అప్పుడు మీరు ఆ విలువలు ఎందుకు తెలుసుకోవట్లేదు? అమ్మాయి విలువ అబ్బాయి తెలుసుకోవట్లేదు, అబ్బాయి విలువ అమ్మాయి తెలుసుకోవట్లేదు. ఇద్దరు ఒకరికొకరు మోసం చేసుకుంటున్నారు, పూటకొకరితో తిరుగుతున్నారు, రోజుకొకరితో పడుకుంటున్నారు. ఇలా అయినప్పుడు అమ్మాయి ఎందుకు నమ్ముద్ది, అలాగే అబ్బాయి ఎందుకు నమ్ముతాడు? ఈ ప్రేమ అన్నది ఇక్కడే విఫలమైనప్పుడు సూసైడ్ వరకు వెళ్తున్నారు. ఆ రోజుల్లో ఒక రకమైన బాధతో సూసైడ్ చేసుకునేవారు, హ్యాంగింగ్ అని, ఏదో మందు తాగటం అని, పాయిజన్ పాయిజన్ తాగటం అని. మరి ఈ రోజుల్లో ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఒళ్ళు కొవ్వెక్కి చేసుకుంటున్నారు, విచ్చలవిడిగా శృంగారం చేస్తున్నారు, పరువులు పోతున్నాయి, అవి వీడియోలోకి ఎక్కేస్తున్నాయి, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి, అలాగే వెబ్సైట్ల్లో కూడా షికారులు చేస్తున్నాయి, పుకార్లు వస్తున్నాయి. ఫలితంగా ఫ్యామిలీ పరువు పోతుంది. ఆత్మహత్యలు చేసుకోక ఇంకా మీకు గతేముంటుంది? ఇక్కడ మీరే ఒకరికొకరు అబ్బాయితో సెక్స్ చేయటానికి ఎందుకు ఒప్పుకుంటున్నారు అమ్మాయిలు? అలా ఒప్పుకున్నప్పుడు మీకు పరువు ఎలా ఉంటుంది? అబ్బాయి ఎందుకు నమ్ముతాడు? అలాగే మిమ్మల్ని ఎవరైనా సరే రేపటం చేసినా లేకపోతే మిమ్మల్ని లైంగికంగా వేధించినా అది ఎందుకు తప్పు అవుద్ది అని కూడా క్వశ్చన్స్ వేస్తున్నారు అన్నమాట. కోర్టులు కూడా దానికి ఒప్పుకోవట్లా. చట్టాలు చాలా మారిపోయినాయి. ఆడపిల్ల భవిష్యత్తు ఏమవుద్దో అని ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. ప్రేమ ఎంత తీయగా ఉంటుందోనండి, అంతే చేదుగా కూడా ఉంటుంది. ఈ విషయం ముందుగా ఏ జనరేషన్ వాళ్ళన్నా తెలుసుకోవాలి. దానికి ఫేస్ చేయగలిగే దమ్ముండాలన్నమాట. ఊరికే ఆడపిల్లల్ని గెలగటం, ఆడపిల్లలు వచ్చి మగపిల్లల మీదకి ఎక్కిపోవటం, ఇటువంటి టైం వేస్ట్ పనులు చేయకూడదు. కెరీర్లో ఏదైనా సాధించాలని దృఢంగా పెట్టుకోవాలి, తర్వాతే ఏదైనా ఆలోచన చేయాలి. అలాగే ప్రేమ అంటే ఒక అట్రాక్షన్ అని కూడా అంటారు. ఎందుకు అంటారంటే కొంతమంది లవ్లో ఫెయిల్ అయినప్పుడు దాని బాధ అంటే ప్రేమ విలువ చాలా చేదుగా ఉంటుంది. ఏ ఏం ప్రేమ తీరా బాబు, లైఫ్ ట్రబుల్లో పడిపోద్ది. ప్రేమ ఒక గుడ్డిది, ప్రేమించి టైం వేస్ట్ చేసుకోకండి. ప్రేమించే బదులు వెళ్ళి ఏ రైలు కింద పడటం మంచిది అని ఇటువంటి మాటలు చెప్తూ ఉంటారు. అలాగే ప్రేమలో సక్సెస్ సక్సెస్ పొందిన వ్యక్తిని అడిగితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా చెప్తారంటే, ప్రేమ ఒక మధురం, తియ్యగా ఉంటుంది, ఒక లవ్ కపిల్స్ లైఫ్ లాంగ్ చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అయి ఉంటారు. ఆ సంసారం పండంటి కాపురం, పండంటి సంసారంలా ఉంటుంది అని కూడా చెప్తారన్నమాట. ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది అన్నమాట. ఈ జనరేషన్ పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు అంటే ప్రేమ ఒక్కొక్కరు ఒకలాగా వాడుకుంటారన్నమాట. జెన్యున్ ప్రేమ లేదు, అందరూ బుట్టలో పట్టమే జరుగుతుంది. ఒకరు అందాన్ని చూసి ప్రేమిస్తారు, ఒకరు నీ జాబ్ చూసి ప్రేమిస్తారు, ఒకరు నీ ఆస్తిపాస్తులు నీ డబ్బు చూసి ప్రేమిస్తారు, అలాగే ఒకరు నువ్వు తెల్లగా ఉన్నావని ప్రేమిస్తారు. చాలా ఉంటాయి. అవేమీ లేకపోయినా నిజంగా నిన్ను నిన్నులా ఇష్టపడిన వాళ్ళు, నీకు కన్నొంకరైనా కాలొంకరైనా, నువ్వు గుడ్డైనా గూనైనా ఎలాగున్నా ఇష్టపడిన వాళ్ళు ఉంటేనే అది నిజమైన ప్రేమ మాట. అంతేగాని అవసరానికి ఒకలా పూటకొకలా అవసరాన్ని మార్చుకోవటం, అత్యాశతో ప్రవర్తించే వాళ్ళని మీరు ఎప్పుడూ అసలు ఎన్నుకోవద్దు. అలాగే కొంతమంది ప్రేమ వల్ల ఎందుకు డిస్టర్బ్ అవుతారు అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ట్రబుల్స్, తల్లిదండ్రులు ప్రేమించి పెళ్లి చేసుకొని రోజు కొట్లాడుకొని తిట్లాడుకుంటే బాబాయ్ మా అమ్మ నాన్న మాత్రం నేను ఉండకూడదు, నేను అసలు ప్రేమించి పెళ్లి చేసుకొని డెసిషన్కి వచ్చేస్తారన్నమాట. ఇంట్లో అంత బుర్రపాడు అయిపోయే గొడవలు ఉంటాయి. అలాగే మీ తల్లిదండ్రులు మీ ప్రేమని యాక్సెప్ట్ చేయాలి అంటే అది చాలా పవర్ఫుల్ ఒక ఆయుధంలాగా మీరు తయారు చేసుకోవాలి. మీ సెలక్షన్ అలా ఉండాలన్నమాట. ఒక వెపన్ని ఎలా అయితే యుద్ధానికి పంపుతామో అలాగా మీ గురి ఉండాలి, మీ సెలక్షన్ ఉండాలి, దేనికి వంక పెట్టకూడదు. అలాగ చూసుకొని చాలా జాగ్రత్తగా మీరు సమాజంలో ముందుకి అడుగు వేయాలి. అంతేగాని నాకు అక్కడ ఇల్లు ఉంది, ఇక్కడ ఆస్తులు ఉన్నాయి, ఇక్కడ ఎక్కడో జాబ్ ఉంది కర్ణాటకలో, లేకపోతే ఎక్కడో అమెరికాలో ఉందని చెప్పి మోసం చేసి మిమ్మల్ని ట్రాప్లో పడేస్తారు. అలాగే అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని పడేస్తున్నారు. ఎన్నో పెళ్ళిళ్ళు చేసుకొని అబ్బాయిల్ని ఇంకా చేసుకుంటూనే ఉన్నారు. చాలా ఒకరినొకరు మోసం చేసుకొని మీకు మీరు అన్యాయం చేసుకోవడమే కాక ఈ సొసైటీకి అన్యాయం చేస్తున్నారు, భావితరాల భవిష్యత్తుకి అన్యాయం చేస్తున్నారు. రేపు అన్నటి రోజున ప్రేమ అంటే చిచి దరిద్రం అని వెగట పుట్టేట్టు మీ ప్రవర్తన ఉంటుంది. అందుకనే ఈ వీడియో చేయటం జరిగిందన్నమాట. ప్రేమ ఒక మధుర కావ్యం, ప్రేమ ఎప్పుడు సజీవంగా ఉన్న ఒక మధుర జ్ఞాపకం. అలాగే ప్రేమ విడిపోయిన జంటలను కూడా కలిపి ఉంచే ఒక అస్త్రం. అందుకే ఈ వీడియో చేశానండి. ఇప్పుడు మనసు నిండా ప్రేమ పెట్టుకొని, అంటే ఏ రిలేషన్ అయినా సరే ప్రేమతో ట్రీట్ చేద్దాం. ప్రతి మనిషికి ఎమోషన్స్ ఉండాలి, అప్పుడే మన సమాజం బాగుంటుంది, ప్రతి రిలేషన్ పదిలంగా ఉంటుంది, కుటుంబాలు బాగుంటాయి. ఆడ మగ ఒక నమ్మకం మీద నడుద్దాం. పెళ్ళిళ్ళు అలాగే మన వ్యవస్థ బాగుపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.